శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. మానవుల చేత ఫలాపేక్ష లేకుండా అమితమైన శ్రద్ధతో నిశ్చలమైన మనస్సుతో చేయబడే శారీరక, వాచిక, మానసిక తపస్సులను సాత్విక తపస్సు అని అంటారు. పైన శారీరక, వాచిక, మానసిక తపస్సుల గురించి చెప్పాడు. ఈ తపస్సులను శ్రద్ధతో, భక్తితో, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా నిలకడ కలిగిన మనసుతో, దైవీభావంతో ఆచరిస్తే ఈ మూడు రకములైన తపస్సులను సాత్విక తపస్సు అని అంటారు. అంటే తపస్సులలో కూడా మూడు రకాలు ఉన్నాయి. అవి సాత్విక, రాజసిక, తామసిక తపస్సులు. అందులో సాత్విక తపస్సు మూడు రకాలు. అవే శారీరక, వాచిక, మానసిక తపస్సు. ఈ సాత్విక తపస్సుకు ఉండవలసిన లక్షణాలు ఏమిటంటే, ఏ పని చేసినా శ్రద్ధతో చేయాలి, ఫలాపేక్ష లేకుండా చేయాలి, నిర్మలమైన మనసుతో చేయాలి. అప్పుడు అది సాత్విక తపస్సు అనుకుంటుంది. మరి ఈ సాత్విక తపస్సు ఎవరు చేయాలి అంటే నరైహి అన్నాడు. నరులు అంటే కేవలం పురుషులే కాదు, మానవులు అందరూ, స్త్రీలు, పురుషులు, కులము, జాతి భేదము లేకుండా చేయవచ్చు. ఎటువంటి ఆంక్షలు లేవు. ఇది మగవాళ్లే చేయాలి, ఆడవాళ్ళు చేయకూడదు అని కొంతమంది తమ స్వంత భావాలు ప్రకటిస్తారు. కానీ పరమాత్మ మాత్రము మానవులలో ఎటువంటి భేదబుద్ధి ప్రకటించలేదు అనే విషయాన్ని మనము గమనించాలి. కాబట్టి ఈ తపస్సులను ఎవరైనా ఆచరించవచ్చు. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. ఏ మానవులైతే ఇతరుల చేత సత్కారములు పొందాలి, గౌరవింపబడాలి, పూజించబడాలి అనే భావనలతో కేవలం తమ గొప్ప కోసము, తమకు పేరు ప్రతిష్టలు రావాలి అనే భావనతోనూ పైన చెప్పబడిన శారీరక, వాచిక, మానసిక తపస్సులు చేస్తారో ఆ తపస్సును రాజసిక తపస్సు అని అంటారు. అటువంటి తపస్సులు చేస్తే వచ్చే ఫలితములు క్షణికములు, చలించే స్వభావము కలిగి ఉంటాయి, కలకాలం నిలిచి ఉండవు. ఇప్పుడు రాజసిక తపస్సు గురించి చెబుతున్నాడు పరమాత్మ. ఈ రాజసిక తపస్సు చేసే వాళ్ళు ఏ పని చేసినా దాని వలన తమకేం లాభము, తమకు ఎంత పేరు వస్తుంది, తమకు ఎటువంటి సత్కారం జరుగుతుంది అని ఆలోచిస్తారు. తమకు లాభం లేని పని ఏదీ చెయ్యరు. ఏ పని చేసినా ఆడంబరంగా, డాంబికంగా తమ గురించి అందరూ చెప్పుకునేటట్టు చేస్తారు. ఆయా పనులు చేసేటప్పుడు కూడా మనసు చంచలంగా ఉంటుంది. ఆ పని అయిందా, వీళ్ళు వచ్చారా, అందరికీ సక్రమంగా మర్యాదలు జరుగుతున్నాయా, పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారా, వచ్చిన వాళ్ళు ఏమేం కానుకలు తెచ్చారు, దీనివల్ల నాకెంత పేరు ప్రతిష్ట పెరుగుతాయి అనే ఆలోచనలతో సతమతమవుతుంటారు. దీనిని రాజసిక తపస్సు అని అంటారు. ఇటువంటి భావనలతోనే పెద్ద పెద్ద పీఠాధిపతులు, స్వామీజీలు పూజలు, వ్రతాలు, యాగాలు, యజ్ఞాలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం.
ఇటువంటి వారికి కావలసింది ప్రచారము, గొప్పదనము, డాంబికము. వీరు చేసే తపస్సులో నిర్మలత్వము, నిశ్చలత్వము ఉండదు. భగవంతుని మీద భక్తి, శ్రద్ధ ఉండవు. వీరి దగ్గరికి వచ్చే వారిలో కూడా ఆడంబరాలు, తమకు ఉన్న వస్తువులను, నగలను, ఖరీదైన దుస్తులను ఇతరుల ముందు ప్రదర్శించడం జరుగుతుంది. ఈ విధంగా ఆడంబరంగాను గొప్పదనం కోసం చేసే పనులు కలకాలం నిలువవు. ఈరోజు సన్మానం పొందిన చోటే కొంతకాలం తర్వాత అవమానం పొందవలసి వస్తుంది. ఈరోజు పొగిడిన వాళ్ళు రేపే మన చాటున నిందించే అవకాశం ఉంది. ఈనాడు కూడా స్వామీజీల మీద వారి ధనము, ఆస్తులకు సంబంధించిన ఎన్నో పుకార్లు మనం వింటూనే ఉన్నాము. కాబట్టి ఇటువంటి రాజసిక తపస్సుల వలన కలిగే ఫలితములు చంచలములు, క్షణికములు, ధ్రువంగా నిలబడవు అని బోధించాడు పరమాత్మ.